Hi everyone, welcome to Harsha Medico channel. ఈరోజు మనం ఎనీమియా ఎన్ని రకాలు, అదేవిధంగా ఎనీమియాకి ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి ఆహారం తినకూడదు అని అన్నీ క్లియర్గా చూసేద్దాం. పార్ట్ 1 వీడియోలో ఎనీమియా అంటే ఏమిటి, దానికి గల కారణాలు, లక్షణాలు, ఇంకా ట్రీట్మెంట్ గురించి చెప్పాను. చూడని వాళ్ళు చూసేసేయండి. సో ఇప్పుడు ఎనీమియా ఎన్ని రకాలు చూసేద్దాం. ఎనీమియా అంటే ఇది ఒక కామన్ బ్లడ్ డిజార్డర్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఆర్బీసీ రెడ్ బ్లడ్ సెల్స్ ఉన్నాయి కదా, అవి ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. ఇంకా హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి డ్రాప్ అవుతాయి అన్నమాట. So haemoglobin levels, normal haemoglobin levels అనేవి మేల్స్లో చూసుకుంటే 12.5 to 16.5 grams per decilitre ఉంటుంది. అదే ఫీమేల్స్లో చూసుకుంటే 11.5 to 15 or 15.5 grams per decilitre ఉంటుంది. ఈ హీమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్ని మన బాడీలో టిష్యూస్కి, ఆర్గాన్స్కి ట్రాన్స్పోర్ట్ చేస్తుందన్నమాట. సో మేజర్ రోల్ని ప్లే చేస్తుంది. సో ఇప్పుడు ఎనీమియా టైప్స్లో చూస్తే ఫస్ట్ వన్ వచ్చేసి ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా. ఇది మోస్ట్ కామన్ ఎనీమియా మన ఇండియాలో. అంటే మన బాడీలో ఐరన్ లెవెల్స్ అనేవి తక్కువగా అవుతాయన్నమాట. బ్లడ్ లాస్ అయినా, ఐరన్ తక్కువగా అబ్జర్ప్షన్ అయినా, లేదా ఐరన్ మీ డైట్లో లేకపోవడం వల్ల ఈ డెఫిషియన్సీ అనేది వస్తుంది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి megaloblastic anaemia or vitamin deficiency anaemia. ఇందులో చూస్తే విటమిన్ B12 ఇంకా ఫోలేట్ అంటే ఫోలిక్ యాసిడ్ ఉంటుంది కదా, దాని లెవెల్స్ అనేవి తగ్గిపోవడం వల్ల వస్తుంది. ఇంకా దీనివల్ల అసలు అమౌంట్ ఆఫ్ ఆర్బీసీ అనేది కూడా ప్రొడ్యూస్ అవ్వదు. ఇది ఇన్హెరిటెడ్ అవ్వచ్చు, లేదంటే ఎక్వైర్డ్ అంటే వేరే కండిషన్స్ are diseases వల్ల కూడా వస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి పెర్నీషియస్ అనీమియా. ఇది మన జిఐ ట్రాక్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ ఉంటుంది కదా, అందులో ప్రాబ్లమ్స్ వల్ల విటమిన్ B12 absorption అనేది అవ్వదు. సో వీళ్ళలో నమ్నెస్, మెమొరీ లాస్, ఇంకా డిప్రెషన్ వంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఎప్లాస్టిక్ అనీమియా. ఇది చాలా రేర్లీ టైప్ ఆఫ్ అనీమియా అనమాట. ఇది బోన్ మ్యారో డిజార్డర్స్ వల్ల వస్తుంది. సో బ్లడ్ సెల్స్ అంటే ఆర్బీసీ ఎక్కువగా ఎర్ర రక్త కణాలు ఉంటాయి కదా, వాటి ప్రొడక్షన్ అనేది ఉండదు. వీళ్ళలో బ్లీడింగ్ గమ్స్, స్కిన్ ర్యాషెస్ వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇది కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, ఇంకా అయనైజింగ్ రేడియేషన్ వల్ల, అదేవిధంగా కొన్ని టాక్సిక్ కెమికల్స్ are drugs వల్ల కూడా ఈ అనీమియా అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి హీమోలైటిక్ అనీమియా. ఇందులో ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాలు బ్లడ్ స్ట్రీమ్ are స్ప్లీన్లో breakup అయిపోతాయి. ఇది మెకానికల్ కాజెస్ వల్ల కావచ్చు, లేదా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల కూడా వస్తుంది. ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల, అదేవిధంగా కొన్ని కంజెంటల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి కదా, వాటి వల్ల వస్తుంది. అదేవిధంగా తలసేమియా, ఇంకా గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ డిహైడ్రోజనేస్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి సికిల్ సెల్ ఎనీమియా. ఇది inherited haemolytic anaemia. Haemoglobin protein అనేది అబ్నార్మల్గా ఉంటుంది ఇందులో. ఇంకా ఆర్బీసీ సికిల్ షేప్లో ఉంటుంది. ఇలా ఉండడం వల్ల స్మాల్ బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, అప్పుడు సర్క్యులేట్ అనేది అవ్వదు, బ్రేక్ అవుతుందన్నమాట. ఇందులో పెయిన్స్, ఇంకా విజన్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా హ్యాండ్స్, ఫీట్స్ స్వెల్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసి తలసేమియా. ఇది కూడా జెనెటిక్ డిజార్డర్. ఇందులో హీమోగ్లోబిన్ ప్రొడక్షన్లో డిఫెక్ట్స్ అనేవి ఉంటాయి. బోన్ మ్యారో డిఫార్మిటీస్, ఇంకా స్లో గ్రోత్, అదేవిధంగా డార్క్ యూరిన్ వంటి లక్షణాలు తలసేమియాలో కనిపిస్తాయి. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసి ఎనీమియా ఆఫ్ క్రోనిక్ డిజీజెస్. అంటే ఇది కొన్ని క్రోనిక్ డిసీజెస్ వల్ల వస్తుందన్నమాట. లైక్ క్యాన్సర్స్ కావచ్చు, హెచ్ఐవి, ఎయిడ్స్, ఇంకా రుమటాయిడ్ ఆర్థరైటిస్, అదేవిధంగా హార్మోన్స్ ఎరిథ్రోపోయిటిన్ వల్ల, అదేవిధంగా కీమోథెరప్యూటిక్ డ్రగ్స్ వల్ల కూడా వస్తుందన్నమాట. వీటన్నింటి వల్ల ఆర్బీసీ ప్రొడక్షన్లో ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఎనీమిక్కి గురవుతారు. ఇవన్నీ types of anaemia. So anaemia ఉన్నవాళ్ళు, అదేవిధంగా రాకుండా ఉండాలి అనుకునే వాళ్ళు మంచి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. అంటే ముఖ్యంగా iron, vitamin C, vitamin B12, ఇంకా విటమిన్ B9, ఓకేనా, ఫోలిక్ యాసిడ్, అలా విటమిన్స్, మినరల్స్ ఇలా తీసుకుంటే ఆహార పదార్థాలు అలా ఉన్న ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. అప్పుడే మీ హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. సో హీమోగ్లోబిన్ ఇంక్రీజ్ చేసే ఫుడ్ని ఇప్పుడు చూసేద్దాం. ముఖ్యంగా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. అంటే పాలకూర, తోటకూర, మెంతికూర, పుదీనా, గోంగూర ఎక్కువగా తీసుకోండి. ఇంకా బీట్రూట్, ఆలు, క్యాబేజీ, అదేవిధంగా క్యాలీఫ్లవర్, టొమాటో, క్యాప్సికమ్ ఇవి కూడా చాలా మంచిది మీ హెచ్బి ఇంప్రూవ్లో. సో ఇవి కూడా ఎక్కువగా తీసుకోండి. ఇంకా చూసుకుంటే సోయాబీన్స్, ఇంకా పచ్చి బఠానీలు, బెల్లం, పల్లీలు, నువ్వులు, ఇంకా అదేవిధంగా ఉల్లి, ముల్లంగి, మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు ఉంటాయి కదా, ఇవి కూడా చాలా చాలా మంచిది. సో ఎక్కువగా తీసుకోండి. ఇంకా మొలకెత్తిన పప్పు ధాన్యాలు, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్లో ఎండు ద్రాక్ష, డ్రై డేట్స్, బాదం, జీడిపప్పు ఇవి ఎక్కువగా తీసుకోండి. ఇంకా అంజీరా, అదేవిధంగా ఫ్రూట్స్లో యాపిల్స్, దానిమ్మ, ఆరెంజ్, అరటి, స్ట్రాబెర్రీ, పపాయ వంటివి ఎక్కువగా తీసుకోండి. నెక్స్ట్ విటమిన్ సి ఫుడ్లో చూసుకుంటే నిమ్మ, జామ, ఉసిరి, ఆరెంజ్ వంటివి ఎక్కువగా తీసుకోండి. ఇంకా నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళైతే chicken, chicken liver, mutton, mutton liver, eggs, fish, prawns వంటివి తీసుకోండి. వీటి వల్ల ఐరన్ ఎక్కువగా అందుతుంది. ఇంకా సీడ్స్లో చూస్తే గుమ్మడి గింజలు, ఇంకా అవిసె గింజలు, వీటిలో కూడా ఐరన్ ఎక్కువగా ప్రజెంట్ అయి ఉంటుంది. ఇంకా సీజనల్ ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి, ఓకేనా? వీటన్నింటితో పాటు ముఖ్యంగా వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. బాడీని డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. అప్పుడే డైజెషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. సో బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. ఇప్పుడు అవాయిడ్ చేసే ఫుడ్ని చూసేద్దాం. టీ, కాఫీ, మిల్క్ తక్కువగా తీసుకోండి, ఎందుకంటే వీటిలో టానిన్స్ అనేవి ఉంటాయి. ఇంకా గ్రేప్స్ ఉంటాయి కదా, వాటిలో పాలిఫినాల్స్ అనేవి ఉంటాయి. సో ఈ టానిన్స్ అండ్ పాలిఫినాల్స్ అనేవి మీ ఐరన్ యొక్క అబ్జర్ప్షన్ని ఇన్హిబిట్ చేస్తాయన్నమాట. సో వీటిని చాలా తక్కువగా తీసుకుంటే మంచిది. ఇంకా స్మోకింగ్, డ్రింకింగ్, ఫాస్ట్ ఫుడ్ని టోటల్గా అవాయిడ్ చేయాలి, ఓకేనా? నేను చెప్పినవన్నీ తప్పక పాటించి హ్యాపీగా హెల్తీగా ఉండండి. మీ హెచ్బిని న్యాచురల్గానే ఇంప్రూవ్ చేసుకోండి, ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.